ఇప్పుడు మనం మొదటి పాయింట్ ఏంటంటే, మనం పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని వివాహం చేసుకున్న కొద్ది రోజులకే ఆ వ్యక్తితో సరిగ్గా ఉండలేం, ఇక ఇతనితో ఉండలేం అనుకుని అది నెల అవ్వచ్చు, మూడు నెలలు అవ్వచ్చు, ఆరు నెలలు అవ్వచ్చు, సంవత్సరం తర్వాత డైవర్స్ తీసుకుని ఇంకో పెళ్లి జరగడానికి కారణాలు ఏంటి, జాతక చక్రంలో కర్కాటక రాశి వారికి ఏ గ్రహాల వల్ల ఆ ఇబ్బందులు వస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే అందరూ చెప్తారు, సప్తమాధిపతి మన జీవితాల్లో వివాహ జీవితాన్ని వచ్చే మనిషికి సంబంధించిన అన్ని విషయాల్ని కూడా తెలియజేస్తాడు అంటారు. అలాంటి సప్తమాధిపతి మీకు శని అయ్యాడనమాట. ఇలా శని గనక మీకు శని సప్తమాధిపతి కాబట్టి శని గనక కంబస్ట్ అయితే, అంటే రవికి బాగా దగ్గరగా కలిసి ఉంటే ఎక్కడైనా సరే జాతక చక్రంలో ఎక్కడున్నా సరే చాలా వరకు కొద్ది రోజులకే, అంటే హనీమూన్ పీరియడ్ ఎండ్ అయ్యేలోపే, లేకపోతే ఒక నెలకు రెండు నెలలకు కొంతవరకు మనకి ఈ వివాహ జీవితం మీద పెద్ద ఇష్టం ఉండదన్నమాట. వాళ్ళు ఏదో కమాండ్ చేస్తున్నారు, అత్తగారు వాళ్ళు ఇలా ఏదో గొడవలు స్టార్ట్ అయిపోతాయి. లేదంటే కన్సీవ్ అయిన తర్వాత ఎప్పుడైనా సరే గొడవలు అయిపోవడం, ఆ మ్యారేజ్ బ్రేక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఇంకోటి ఏంటంటే, ఒకవేళ మీ సప్తమాధిపతి రాహుతో కలిసి ఉంటే, అంటే శని రాహుతో కలిసి ఉంటే, అది కూడా సప్తమ స్థానంలో ఉంటే ఎక్కువ శాతం ఏమవుతుందంటే ఈ రాహుమా దశ కానీ సినిమా దశ కానీ జాతకంలో జ జరుగుతున్నప్పుడు మీరు మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళు వాళ్ళతో ఇబ్బందులు రావడం వచ్చు, అతను ఏదో ఒక ఇబ్బంది వల్ల చనిపోవడం జరగవచ్చు అనమాట. ఆ దశల్లో చాలా వరకు అతని వ్యక్తిగత జాతకం మీద కూడా కొంతవరకు ఆధారపడుతున్నప్పటికీ కూడా ఎక్కువగా ఆ సప్తమాధిపతి సప్తమంలో రాహుతో కలిసి ఉన్న వాళ్ళకి ఇలా అతను చనిపోవడం వల్ల ఏదో యాక్సిడెంట్ హెల్త్ ఇష్యూస్తో చనిపోవడం వల్ల రెండో పెళ్ళి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక అలా కాకుండా వ్యక్తిగత జాతకంలో ఎక్కువగా శని వక్రించి ఉన్న వాళ్ళకి వివాహ జీవితంలో కొంతవరకు ఇబ్బందులు ఎక్కువగా వస్తాయన్నమాట. ఎందుకంటే శని వక్రీకరించినంత మాత్రాన వచ్చేస్తాయని మీరు మళ్ళీ నెగిటివ్గా తీసుకురావద్దు. శని వక్రీకరించి సప్తమంలో ఉన్న లేదా సప్తమాన్ని అష్టమాన్ని చూసిన, సప్తమాన్ని కానీ అష్టమాన్ని కానీ చూసిన చాలా వరకు ఆ వివాహ జీవితం కొద్ది రోజులకే గొడవలతో విడిపోయి రెండో మ్యారేజ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శని ఏదైనా సరే మనల్ని బాధ పెట్టాలన్నా మనల్ని పాప ఫలితాల వలన తొందరగా ఇచ్చేస్తాడనమాట. కాబట్టి వక్రించిన శని జాతకంలో ఏడు ఎనిమిది స్థానాన్ని చూడడం చాలా డేంజర్. దానివలన కూడా వివాహ జీవితం అనేది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అష్టమాన్ని ఎందుకు చెప్తున్నా అంటే అష్టమం అనేది ఎండింగ్ ఆఫ్ హ్యాపీనెస్. ముఖ్యంగా మ్యారేజ్ హ్యాపీనెస్ని ఎండ్ చేసేది అష్టమే కాబట్టి అష్టమాన్ని వక్రీకరించిన శని చూసినా సరే మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక నైన్త్ హౌస్ అనమాట. నైన్త్ హౌస్ కూడా మన మ్యారేజ్ లైఫ్ని బాగా ఇండికేట్ చేస్తుంది. నైన్త్ హౌస్లో కనుక మీకు రెండు గ్రహాలు ఉంటే వాళ్ళు గురు శుక్రులు అవ్వచ్చు, లేకపోతే వేరే వాళ్ళు అవ్వచ్చు, రాహు అవ్వచ్చు, రవి రాహు రవి అవ్వచ్చు, ఎవరైనా సరే రెండు గ్రహాలు ఉన్నప్పుడు కూడా తొందరగా మీ మ్యారేజ్లో హ్యాపీనెస్ అనేది ఆవిరైపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ కలుసున్నప్పటికీ కూడా వాళ్ళు మేనేజ్ చేస్తారు అన్నమాట మ్యారేజ్ లైఫ్ని. అలా కాకుండా ఇందులో పాపగ్రహాలు అంటే స్వభావరీత్యా పాపగ్రహాలు అంటారు అనమాట. రవి, కుజుడు, శని, రాహు, కేతు, వీళ్ళల్లో ఇద్దరు ఉంటే మాత్రం డెఫినెట్గా మ్యారేజ్ లైఫ్ అనేది బ్రేక్ అయిపోతుంది.
అలాగే దిస్వభావ రాశులు అంటే మీకు ఆరో స్థానంలో కానీ లేదా తొమ్మిదో స్థానంలో కానీ పన్నెండో స్థానంలో కానీ మూడో స్థానంలో కానీ ఈ మూడు స్థానాల్లో రెండేసి గ్రహాలు ఉంటే, అంటే తొమ్మిదో స్థానంలోనే కాకుండా పన్నెండు, మూడు, ఆరు స్థానాల్లో కూడా రెండేసి గ్రహాలు ఉంటే వీటిని దిస్వభావ రాశులు అంటారు. ఇవి రెండు ఇస్తాయి అన్నమాట. ఇలా రెండేసి రెండేసి గ్రహాలు ఉంటే అందులోనూ మనం చెప్పుకున్న పాపగ్రహాలు ఉంటే చాలా వరకు ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోయి రెండో మ్యారేజ్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది.